శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటల్లో కన్యా రాశి వారికి ఆస్తి యోగం అని చెప్పుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు అంటే దాదాపుగా పది సంవత్సరాల పాటు ఈ కన్యా రాశి వారు శత్రువులకు చెమటలు పట్టిస్తారని చెప్పొచ్చు. అయితే కన్యా రాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి కూడా ఎటువంటి ఆస్తి యోగం, అదేవిధంగా ఎలాంటి అదృశ్యం పది సంవత్సరాల పాటు రాబోతోంది, అలాగే ఏ ఏ అంశాల్లో ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ కన్యా రాశి వారికి వచ్చేటటువంటి పది సంవత్సరాల అదృష్టం ఏ విధంగా వీరిని వరించబోతుంది, ఆస్తియోగం ఏ విధంగా వీరికి దక్కబోతుంది అనేటటువంటి తదితర పూర్తి విషయాలతో పాటుగా వీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాలతో పాటు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి అనేటువంటి పూర్తి విషయాన్ని ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ముఖ్యంగా ఈ కన్యా రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. వీరు ఎప్పుడూ కూడా అంతా మంచి కోరుకుంటూ ఉంటారు. తాము ఏ విధంగా అయితే కష్టపడిన పనులు చేసి ఆర్థిక పరంగా వృద్ధులకు వస్తారో ఎదుటివారు కూడా అదే విధంగా డబ్బులను బాగా సంపాదించాలనే మనస్తత్వం ఈ కన్యారాశి వారికి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు తమ జీవితాన్ని చాలా చక్కగా మౌల్డ్ చేసుకుంటారు. అదేవిధంగా తమ కుటుంబాన్ని ఎంతో చక్కగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. తమ జీవిత భాగస్వామికి ఎనలేని ప్రేమను అందిస్తారు. అదేవిధంగా తమ తల్లిదండ్రులను బాగా గౌరవిస్తారు. పిల్లలకు మంచి చదువులు చెప్పిస్తారు. పిల్లలను క్రమశిక్షణలో పెట్టి వారిని వృద్ధులకి తెస్తారు. ఇక బంధువులతో స్నేహితులతో ఈ కన్యా రాశి వారు చాలా కలుపుగోలుగా ఉంటారు. వీరు సౌమ్యంగా మాట్లాడతారు. ఈ రాశి వారు చూడటానికి చాలా చక్కగా అందంగా ఉంటారు. ఈ రాశి వారికి ఎన్ని ఆస్తిపాస్తులు వీరికి అసలు తెలియదు. డబ్బులను బాగా సంపాదిస్తారు. ఆర్థిక పరంగా ఈ కన్యా రాశి వారు చాలా ఉన్నతంగా ఎదుగుతారు. అయితే ఈ యొక్క కన్యా రాశి జాతకులు చూసినట్టయితే కనుక రేపటి నుండి ఒక పది సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా కన్యారాశి వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థికపరమైన విషయాల్లో వీరికి అనుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కన్యారాశి వారు ఎన్నో రోజుల నుంచి ఏవైతే చెప్పుకోలేని సమస్యలు, బాధలు, అవి ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఇంకేమైనా సమస్య పరంగా కావచ్చు, ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే అవి రేపటి నుండి పటాపంచలైపోతున్నాయి. ఆ కష్టాలకు సమస్యలకు రేపటి నుండి వీరు ఫుల్ స్టాప్ పెట్టబోతూ ఉన్నారని చెప్పొచ్చు. అది ఎప్పటి వరకు అంటే దాదాపు రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు, అంటే పది సంవత్సరాల పాటుగా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఈ కన్యారాశి వారు ఎంతో పురోగతి అనేది వీరి జీవితంలో అద్భుతంగా వీరు చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి రేపటి నుండి ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నట్టయితే, అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్స్ కానీ భూములు కానీ కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థిక పరంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదేవిధంగా ఉంచి, అంటే వాటిని అమ్మినా కూడా మీకు సరైన రేటు అనేది రాక మీరు ఆ ప్రాపర్టీని అలాగే పెట్టి మంచి టైం గురించి ఎదురు చూసినట్లయితే కనుక రేపటి నుండి మీకు మంచి సమయం అనేది మొదలు కాబోతుంది. ఇన్ని రోజులు ఎదురు చూశారు కదా, ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి. అంటే ఆ భూములు, ప్లాట్ల యొక్క ధరలు పెరుగుతాయి. మీరు అమ్మితే చక్కటి లాభాలు మీకు అంది వస్తాయి. అదేవిధంగా వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి ఫలితాలను కన్యారాశి వారు పొందుకోబోతున్నారు. ఇక మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క కన్యారాశిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేదంటే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కోర్టు వివాదాల్లో ఏమైనా ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉంటే వాటన్నింటినీ కూడా రేపటి నుండి పరిష్కారం అనేది రాబోతూ ఉంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది మీరు మీ కళ్ళతో చూడబోతూ ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగ జీవితంలో ఉద్యోగస్తులు చూసుకుంటే కనుక మీ పై అధికారుల నుండి అలాగే మీ తోటి సహోద్యోగుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఈ విధంగా కన్యారాశి వారికి ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అదేవిధంగా కన్యారాశికి చెందిన వ్యాపారస్తులకు కూడా వారు చేసేటటువంటి వ్యాపారంలో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎవరైతే ఈ రాశి వారు ఎదురు చూస్తున్నారో ఈ సమయంలో అంటే రేపటి నుండి మీరు ఎదురు చూసే మంచి వ్యాపార భాగస్వామి మీకు లభిస్తారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్తగా వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్నటువంటి ఈ రాశి వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సానుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు కూడా మంచి ఫలితాన్ని పొందుకోబోతున్నారు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన, అవమానం చేసిన వారు ముందే మీరు తలెత్తుకుని నిలబడతారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపును కూడా మీరు సంపాదించుకుంటారు. ఇక కళాత్మక రంగంలో ఉన్నటువంటి కన్యారాశి వారు సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాలలో మంచి మంచి అవకాశాలను పొందేటటువంటి పరిస్థితి అయితే ఈ సమయంలో బాగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కన్యారాశిలో ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినగలుగుతారు అని కూడా చెప్పుకోవచ్చు.
ఇక కన్యారాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించడం, అలాగే ఆ శివయ్యను పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నాయి. దీంతో పాటుగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మానసికమైన ప్రశాంతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా మీకు విశేషంగా దక్కుతుంది. చూస్తారు కదండి, కన్యా రాశి వారికి రేపటి నుండి కూడా రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు దాదాపుగా పది సంవత్సరాల పాటుగా ఆర్థికపరమైన అంశాలు ఎలాంటి పురోగతి లభించబోతుంది, ఎటువంటి అవకాశాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి, అలాగే ఏ ఏ అంశాల్లో ఎటువంటి శుభ ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి కన్యారాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అనేటువంటి పూర్తి విషయం తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.